nellore నగరంలోని స్టవ్ హౌస్ పేట భారతీయ జనతా పార్టీ మండల కార్యాలయం నందు బుధవారం బీజేపీ రాష్ట్ర సంఘటన మంత్రి మధుకర్ జీ సమక్షంలో 179వ నెంబర్ బూత్ కమిటీని బూత్ అధ్యక్షునిగా అడిగోగుల హరికృష్ణ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రోజు నుండి భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తూ ప్రతి బూత్లో 11 మంది మెంబర్స్గా పనిచేస్తూ ప్రతి బూత్లో కమిటీ వేస్తూ భారతీయ జనతా పార్టీకి ఆ బూతుల్లో బలోపేతం చేయడానికి కలిసికట్టుగా పనిచేయడానికి ఆధారం అవుతుందని తెలిపారు. ఈ రోజు నుండి ఈ బూత్ కమిటీని ఆధారంగా చేసుకుని ఆ బూతుల్లో భారతీయ జనతా పార్టీ బలోపేతానికి బూత్ అధ్యక్షులతో పాటు మిగతా సభ్యులను కలుపుకుని అందరం కలిసి ప్రతి బూత్లో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి తమ వంతు కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమం జిల్లా ఎన్నికల ఆర్ఓ సామంచి శ్రీనివాసులు, మండల ఆర్ఓ డిఎస్ పరశురాం, బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, మండల అధ్యక్షులు పి ఆదినారాయణ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు పైడిమాని ఆదినారాయణ, స్టోన్హౌస్పేట మండల అధ్యక్షుడు బాధ్యత. ఇక ఈరోజు ఇక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమం బూత్ కమిటీలు వేయడం అంటే ప్రతి ఒక్క బూత్లో కూడా 11-12 మందితోటి ఒక బూత్ అధ్యక్షుడు, ఆయనతో పాటు 11 మంది మెంబర్స్గా పనిచేస్తారు. అలాగా ఒక బూత్లో కమిటీని వేస్తూ భారతీయ జనతా పార్టీకి ఆ బూత్లో బలోపేతం చేయడానికి వాళ్ళంతా కూడా కలిసికట్టుగా పనిచేయడానికి ఇది ఆధారం అవుతుంది. ఈ రోజు నుంచి ఈ బూత్ కమిటీని ఆధారంగా చేసుకొని ఆ బూత్లో భారతీయ జనతా పార్టీ బలోపేతానికి బూత్ అధ్యక్షులతో పాటు మిగతా సభ్యుల్ని కలుపుకుని అందరం కలిసి ప్రతి బూత్లో కూడా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి పనిచేస్తామని తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై.
జనతా పార్టీ తరఫున నాకు ఈరోజు అధ్యక్ష పదవిని ఇచ్చినందుకు బూత్ కమిటీ సభ్యులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు. జాతీయ నాయకులకు, స్టేట్ నాయకులకు అందరికీ ధన్యవాదాలు. నేను భారతీయ జనతా పార్టీ కోసం ఈ కమిటీని, ఈ బూత్ కమిటీని సక్రమంగా 100% కష్టపడి పాటుపడతానని, బీజేపీకి ఈ బూత్లో ఏ సమస్యలకైనా ఏవి ఇబ్బంది లేకుండా అన్నీ జరుపుతానని మాటిస్తున్నాను. భారత్ మాతాకి జై.